హాయ్ ఫ్రెండ్స్, మన Bskcompetitiveadda channel ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసేటువంటి ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీరు పొందగలుగుతారు. సో that మీరు ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ ఇమీడియట్గా చూడగలుగుతారనమాట. సో ఇప్పుడు IOCLలో రిలీజ్ అయినటువంటి జాబ్ నోటిఫికేషన్ ద్వారా మీరు 3 మంత్స్లో మీరు జాబ్లో ఉంటారు ఫ్రెండ్స్. సో దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఈ వీడియోని మీరు కంప్లీట్గా చూడండి. ఇది IOCLకి సంబంధించినటువంటి JEA notification వివరాలు ఫ్రెండ్స్. దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్ డేట్ స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ 7th January 2019 నుంచి స్టార్ట్ అయ్యి 28th January 2019కి ఎండ్ అవుతుందన్నమాట. తర్వాత మీరు దాని యొక్క అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకోవాలి అంటే ఫిబ్రవరి 4th వరకు ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత మీరు దాని యొక్క tentative date of written test వచ్చేసి ఫిబ్రవరి 10నే దీనికి సంబంధించినటువంటి రిటెన్ ఎగ్జామినేషన్ ఉంది. అలాగే దానికి సంబంధించినటువంటి రిటెన్ ఎగ్జామినేషన్ యొక్క రిజల్ట్ వచ్చేసి 22 ఫిబ్రవరి 2019 వరకు ఉంది. సో 22న జస్ట్ 12 డేస్లో మీకు రిజల్ట్స్ ఇచ్చేస్తారు. ఆ తర్వాత టెంటేటివ్ డేట్ ఆఫ్ SPPT వచ్చేసి 4/3/2019, అంటే మార్చి 4కి మీకు దానికి సంబంధించినటువంటి వివరాలు వస్తాయి. ఆ తర్వాత tentative date of uploading of results of final selection results వచ్చేసి మీకు ఫిబ్రవరి 11న మీకు ఫైనల్ సెలక్షన్ రిజల్ట్స్ వస్తుందన్నమాట. సో జస్ట్ 3 మంత్స్లోనే, నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి 3 మంత్స్లోనే మీరు దీనికి సంబంధించినటువంటి జాబ్లో ఉంటారు. ఫైనల్ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాము. Indian oil corporation limited నుంచి 7/1/2019 రిలీజ్ అయినటువంటి ఈ నోటిఫికేషన్ 28/1/2019కి ఎండ్ అవుతుంది. సో మీరు ఆ డేట్స్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ www.iocl.com అని చెప్పేసి ఇచ్చాడు కదా ఇక్కడ. సో ఇందులో మీరు దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది ఆ వెబ్సైట్కి వెళ్ళి. సో దీనికి సంబంధించినటువంటి రిటెన్ ఎగ్జామినేషన్ డేట్ కూడా ఇచ్చాడు. దానికి సంబంధించిన రిజల్ట్స్ అన్నీ కూడా నేను ఇప్పుడే మెన్షన్ చేశాను. అయితే ఈ జేఈఏకి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ కేటగిరీలో ఉన్నాయి అనేది చూద్దాము. జూనియర్ ఇంజనీర్ అసిస్టెంట్ ప్రొడక్షన్ కింద, అలాగే పవర్ అండ్ యూటిలిటీ, అలాగే ఎలక్ట్రికల్, మెకానికల్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ కింద మొత్తం 5 కేటగిరీస్లో మీకు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ప్రొడక్షన్ కింద వచ్చేసి కెమికల్లో మొత్తం 14 వేకెన్సీస్ ఉన్నాయి. తర్వాత పవర్ అండ్ యూటిలిటీ కింద పవర్ అండ్ యూటిలిటీలో మీకు 2 వేకెన్సీస్, ఆ తర్వాత ఎలక్ట్రికల్ కింద 8 వేకెన్సీస్, మెకానికల్ కింద 10, ఇన్స్ట్రుమెంటేషన్ కింద 8, మొత్తం JEA vacancies 42 vacancies అనేవి ఇవ్వడం జరిగింది. యూఆర్ క్యాండిడేట్స్కి 24, ఎస్సీ వాళ్ళకి 7, ఎస్టీ వాళ్ళకి 1, ఓబీసీ వాళ్ళకి 10 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఓబీసీ వాళ్ళకి బ్యాక్లాగ్ వేకెన్సీస్ 3, ఎస్సీ వాళ్ళకి ఒక వేకెన్సీ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఇక్కడ మెన్షన్ చేశాడు. సో దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు చూద్దాము. దీనికి సంబంధించినటువంటి పిహెచ్సి కేటగిరీ వాళ్ళకి సంబంధించి వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ కనుక చూసుకుంటే ప్రతిదానికి కూడా డిప్లొమా కంప్లీట్ చేసి ఉండాలి. 3 years of diploma 50% of marks తోటి మీరు కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే బీఎస్సీ వాళ్ళు కూడా దీనికి అర్హత అనమాట. ఇక్కడ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అందులో డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా దీనికి అర్హత సాధిస్తారు. అందులో ముఖ్యంగా ప్రొడక్షన్ కింద అయితే దానికి బీఎస్సీ చేసిన వాళ్ళు కూడా అర్హులే అనమాట. సో మినిమం 1 year దీనికి సంబంధించినటువంటి ఈ పోస్టుకి అప్లై చేసుకోవాలి అంటే మినిమం 1 year దీనికి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఇందులో ఎక్స్పీరియన్స్ ఉండాలో కూడా ఇక్కడ మెన్షన్ చేశాడు. Pump house, fired heater, compressor, distillation ఈ విధంగా ప్రతి దానిలో దేనికి ఎక్స్పీరియన్స్ ఉండాలో కూడా ఇచ్చాడు. సో జూనియర్ ఇంజనీరింగ్ కూడా అంతే, 3 years diploma complete చేసి ఉండాలి. ఆ తర్వాత దీనికి సంబంధించి ఇంకోటి జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా 3 years diploma in electrical engineering, minimum 1 year దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. తర్వాత ఫోర్త్ వన్ మెకానికల్ కూడా 3 years in diploma mechanical చేసి ఉండాలి. మినిమం 1 year దీనికి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇంకొకటి ఇన్స్ట్రుమెంటేషన్ కింద మినిమం 1 year ఉండాలి experience, 3 years in diploma course చేసి ఉండాలి ఇన్స్ట్రుమెంటేషన్లో. సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్, దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు. సో indian oil కార్పొరేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే అప్లై చేసుకోండి. 3 monthsలో మీరు జాబ్లో ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని. అలాగే మన BSK competitive Adda channel subscribe చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you so much.